Hi friends, welcome to Siris Daily Vlog. ఈరోజు వంకాయ అల్లం పచ్చిమిర్చి కూర ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఎప్పుడు రొటీన్గా చేసుకునే వంకాయ కూరలా కాకుండా కొంచెం డిఫరెంట్గా, స్పెషల్గా, కొత్తగా ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇందులో మనం ఎర్రకారం యూజ్ చేయకుండా పచ్చిమిర్చి కారం యూజ్ చేసి చేస్తాము, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ దానికోసం మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ముందు పోపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినపప్పు వేసి వేయించుకోవాలండి. karivapaku వేసుకుందామండి. పోపు వేగింది కదండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగినాయి కదండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలండి. నేను ఆల్రెడీ కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. మిక్స్ చేసుకుందామండి ఒకసారి. వంకాయ మగ్గిలోపు మనం మిక్సీ జార్ తీసుకుని ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, ఒక స్పూన్ ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. మనం మిక్సీ తిప్పుకున్నాం కదండి అల్లం పచ్చిమిర్చి పేస్ట్, అది వేసేసుకుందామండి. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందామండి బాగా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ పోసుకుందామండి. సిమ్లో పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. వాటర్ పోసేసుకున్నాం కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది కర్రీలోంచి బయటకు వస్తుందండి. అప్పుడు దాకా మనం సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకోవాలండి కర్రీని. కొద్దిసేపు మూత పెట్టుకుని స్లోగా మగ్గనిద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ అనేది వస్తుందండి బయటికి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం కొత్తిమీర వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ అల్లం పచ్చిమిర్చి కర్రీ రెడీ అయిపోయిందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.